సౌత్ ఇండియాలోనే బిగ్గెస్ట్ సారీ స్టోర్ మన వారాహి సిల్క్స్ మన విజయవాడ ఎంజీ రోడ్లో ప్రారంభం.
హైదరాబాద్లో మరో దారుణ సంఘటన చోటు చేసుకుంది. నడి రోడ్డు మీద కత్తులతో కలిసి ఒక మనిషిని అతి కిరాతకంగా చంపడం జరిగింది, వెంకటరత్నం అనే వ్యక్తిని. సో పాత కక్షలే కారణమా లేదా లావాదేవీలు ఏమన్నా కారణమా అనే విషయాలు అయితే ప్రాథమిక విచారణలో అయితే తెలియాల్సి ఉంది. సో మొదటగా అయితే దుండగులు చేసిన సంఘటనలు అంటే ఒక చూసిన ప్రత్యక్ష సాక్షి మన దగ్గర ఉన్నాడు. సో అతని కళ్ళెదురుగానే ఇన్సిడెంట్ మొత్తం జరిగిపోయింది. ఒకసారి అతన్ని అడిగి తెలుసుకుందాం అసలు ఏం జరిగింది, ఎలా ఉంది పరిస్థితి అని చెప్పేసి. సో హాయ్ బ్రదర్, ఇన్సిడెంట్ జరిగినప్పుడు మీరు ఉన్నారా?
ఆయన ఉన్నానా?
ఉన్నారా? ఏంటి ఏం జరిగింది అసలు?
అంటే నేను సెవెన్ సెవెన్ ఓ క్లాక్ ఓపెన్ చేస్తాను డైలీ కోర్టు.
కోర్టు.
అయితే నేను యాక్చువల్లీ పికిల్ బాల్లో వర్క్ చేస్తా. అయితే నేను ఎండ వస్తుందా ఎండ వస్తుందని అక్కడ లోపల పోయి కూర్చున్నా. అయితే నేను నాకు సడన్గా ఏదో సౌండ్ వినిపించింది. యాక్సిడెంట్ అనుకున్నా. ఇక్కడ ఒక హోల్ ఉంటుంది, ఆ హోల్లో నార్మల్గా యాక్సిడెంట్లు అవుతుంటాయి ఎప్పుడు అవుతుంటే యాక్సిడెంట్ అయిందేమో అని చెప్పి నేను సడన్ ఉరికొచ్చిన.
ఓకే, ఇక్కడ
నేను ఉరికొచ్చేసరికి అప్పటికే నరుకుతుర్రు మొత్తం కత్తులతో కొట్టడం, కానీ అప్పటికే కొట్టేసిర్రు.
ఏమన్నా గన్ గన్ సౌండ్ కానీ కాల్చడం కానీ అలాంటివి ఏమన్నా?
గన్ సౌండ్ వచ్చింది. నేను అక్కడ నుంచి అక్కడ ఉరికేలోపు నాకు గన్ సౌండ్ వచ్చింది. అది చూసిన నేను అలానే అట్లా నరికేసిర్రు ఆయన అంకుల్ని.
చూసావా ఆ ఇన్సిడెంట్ జరిగేటప్పుడు? చూసావా నువ్వు?
అంటే చూసిన అక్కడ నుంచి అక్కడ నుంచి నుంచి చూసిన వీడియో తీసుకుందాం అనుకున్నా కానీ నాకు భయం అయింది, ఏం అర్థం కాలే.
దూరం నుంచి చూసావు.
ఏ ఉరికిన నేను.
ఎంతమంది వచ్చి ఉంటారు నువ్వు చూసినంత వాటికి?
సిక్స్ మెంబర్స్ ఉన్నారు.
ఒక ఆరుగురు వచ్చారు. ఏ వెహికల్లో వచ్చారు?
ఒకటేమో బజాజ్, ఒకటేమో ఆటో.
ఆటో, బజాజ్ బైక్ మీద వచ్చారా? వెహికల్ అది వ్యానా?
వెహికల్ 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 ఒకటి, ఆటో ఒకటి.
వెహికల్ ఆటో మీద. సో మొత్తం ఒక ఆరు ఏడుగురు వరకు వచ్చి ఉంటారు.
ఆరు మెంబర్స్ ఉన్నారు.
వచ్చి ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్ లో జరిగిపోయింది ఇదంతా.
అంతే.
ఓకే, ఎక్కడ ఇక్కడేనా ఇన్సిడెంట్? నడి
స్పీడ్ బ్రేకర్ దగ్గర.
రోడ్డు మీద అంటే అంత కిరాతకంగా నరకడము, రాళ్ళు తలకాయ పగల కొట్టడం ఎంత జరిగింది అని అన్నారు.
అవును, రాయి తీసుకొని కొట్టిర్రు.
స్పాట్ డెడ్ మనిషి ఏమన్నా ఎవరన్నా ఆపే ప్రయత్నం చేయలేదా? ఎవరన్నా ఉన్నారా ఆ టైంకి?
ఎవరు ఆపే ప్రయత్నం ఎవరు లేరు, అందరు చూసుకుంటూ పోతారని ఎవరు ఆపరు ఈడ. అంటే వాళ్ళు కత్తులు పట్టుకున్నారు కదా అని అట్లా అందరి దగ్గర.
అందరి దగ్గర ఉన్నాయా కత్తులు? హైదరాబాద్ లో మరో దారుణమైన సంఘటన. నడి రోడ్డు మీద దుండగులు అతి కిరాతకంగా ఒక రియల్టర్ని విచక్షణ రహితంగా కత్తులతో నరికి గన్తో కాల్చడం జరిగింది. సో ఈ ఇన్సిడెంట్ వింటేనే ఇంత భయంకరంగా ఉంది. మీరు ఆ విజువల్స్ చూస్తే చాలా దారుణం. ఇటే వస్తున్నాడు. ఇక్కడ ఒక స్కూల్ ఉంది దగ్గరలో. ఆ స్కూల్లో వాళ్ళ పిల్లల్ని దించేసి, ఆ ఆయన రియల్టర్, రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తూ ఉంటాడు. అక్కడ నుంచి దించేసి ఇదే రూట్ లో వస్తున్నాడు. ఇక్కడికి వచ్చినప్పుడు ఆటోలో దుండగులు ఇలా రావడం జరిగింది. ఇక్కడ నుంచి వచ్చి ఇక్కడ ఆటో ఆపి ఇక్కడ బండి మీద వస్తున్న వ్యక్తిని ఇక్కడ ఆగిన తర్వాత ఇలా వచ్చేస్తున్నాడు, దిగేశాడు. వెంటనే కత్తులతో ఒక సెకండ్ గ్యాప్ కూడా లేకుండా అన్ని కత్తులన్నీ తీసుకొని విచక్షణ రహితంగా నరకడము, బండరాళ్లతో ఇక్కడ ఉన్న రాళ్లతో తలబగల కొట్టడము. వెహికల్స్ తిరుగుతున్నాయి అంటే బ్లడ్ కనిపించకుండా మట్టి మట్టి కప్పారు దాని మీద. మీరు ఇక్కడ క్లియర్ గా చూడొచ్చు విజువల్స్.
మొత్తం ఇదంతా రక్తమే, ఇక్కడ మొత్తం ఇదంతా రక్తపాతం అయిపోయింది రోడ్డు మొత్తము. ఆ అందరూ తిరిగే ఏరియా. పొద్దున్నే దాదాపు ఏడు గంటల ఏడు గంటల నుంచి ఎనిమిది గంటల లోపు ఆ ప్రాంతంలో అయితే ఇన్సిడెంట్ జరగడం జరిగింది. సో ఆయనకు ఒక నలభై సంవత్సరాల వరకు ఉంటున్న వయసు వ్యక్తి, నలభై సంవత్సరాల వయసు ఉన్న వ్యక్తి. ఆ గతంలో ఎందుకు మరి ఈ మర్డర్ గల ఇలాంటి ఇన్సిడెంట్ జరగడానికి హత్యకు గల కారణాలు ఏంటి అంటే, గతంలో ఆయనకి ఆ ఏదో జంట హత్య కేసుల్లో నిందితుడిగా ఉన్నాడంట. సో ఆ పాత కక్షల కారణమా లేదా ఇంకా ఏమన్నా రియల్ రియల్ ఎస్టేట్లో ఏమన్నా లావాదేవీలు కారణమా అనే విషయాలు అయితే తెలియాల్సి ఉంది. సో పోలీస్ వాళ్ళు అయితే ఎంక్వైరీ చేసినారు, బాడీని పోస్ట్ మార్టానికి పంపించేశాడు. ఇక్కడ పక్కనే వాళ్ళ ఇల్లు కూడా. సో వెంకటరత్నం అనే వ్యక్తి ఈ విధంగా దారుణంగా హత్య జరిగిందంటే మేడ్చల్లో ఇది ఒకటోసారి ఏం కాదు, గతంలో కూడా చాలా హత్యలు, నడి రోడ్డు మీద తమ్ముడు అన్నని అన్నని నరికి చంపడము, పొడవడము ఇలాంటివి కూడా చాలా ఇన్సిడెంట్లు జరిగాయి. కానీ ఈ ఇన్సిడెంట్ మాత్రం చాలా దారుణమైన ఘటన, అమానుష్యమైన ఘటనగా చెప్పుకోవచ్చు. దుండగులకి ఏమాత్రం భయం లేకుండా ఇష్టం వచ్చినట్టు కత్తులతో ఆ నరకడం, ఏదో సినిమాల్లో చూసి ఉంటారు మీరు. కానీ ఇలాంటి ఇన్సిడెంట్లు ఈ విధంగా జరగడం వల్ల ఇక్కడ ఉన్న చుట్టుపక్కల ప్రజలు కూడా చాలా భయాందోళనకు గురవుతున్నారు. నేను వాళ్ళ ఇంటికి వెళ్ళి ఎంక్వైరీ చేశాను, అక్కడ వాళ్ళు ఏం మాట్లాడట్లేదు. ఇక్కడ చాలా మంది చూసిన వాళ్ళు కూడా ఉన్నారు, దాదాపు వాళ్ళు కూడా చాలా భయ భయభ్రాంతులకు గురైనారు. ఒక్కళ్ళు కూడా కనీసం మాకు తెలీదు అనే చూసాము కానీ మేము మాట్లాడలేము, మాకు చాలా భయంగా ఉందని చెప్పేసి ప్రతి ఒక్కరు మాట్లాడడం జరుగుతుంది. అంటే ఒకసారి మీరు చూడొచ్చు, ఇది కాలనీ సాకేత్ కాలనీ. ఇక్కడ జనాలు జనసంచారం కూడా ఎక్కువగా లేదు, మొత్తం సిటీకి లోపల ఉంది ఈ కాలనీ. కానీ చూసుకున్నట్లయితే ఆ టైంలో జనాలు ఉన్నారు. మార్నింగ్ టైంలో స్కూల్ పిల్లల్ని స్కూల్ స్టార్టింగ్ టైం కాబట్టి చాలా మంది తిరుగుతూనే ఉన్నారు. కానీ చంపుతున్న మీరు మీకు విజువల్స్ ఉన్నాయి, కానీ అవి చూస్తే నిజంగా ఆ కళ్ళు చెమ్మగిలుతాయని చెప్పుకోవచ్చు. అతి కిరాతకంగా చంపినాడు. ఆ ఆరుగురు వచ్చినారు, మరి గన్ గన్తో కూడా కాల్చినారు, గన్ శబ్దాలు వినిపించినాయి అని కూడా ఇక్కడ వ్యక్తులు చెప్తున్నారు. సో ఇక్కడ మీరు చూడొచ్చు, ఇక్కడ the grid అని చెప్పేసి ఒకటి ఉంది, ప్లే గ్రౌండ్ ఉంది, బాస్కెట్ బాల్ గ్రౌండ్ ఉంది. సో ఇక్కడ ఇది ఈ ఇక్కడ ఆ వ్యక్తులు అయితే చూడడం జరిగింది. సో ఆ వ్యక్తి చూసి మనకైతే ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు. అక్కడ ఉన్న ఒక పర్సన్ చూశాడు, మొత్తం ఎలా జరిగింది ఏంటి అని ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు. పోలీస్ వాళ్ళు కూడా ప్రాథమిక విచారణలో మొత్తం క్లియర్ గా చెప్పడం జరిగింది. సో దానికి సంబంధించిన విజువల్స్ లో కూడా మీరు చూడొచ్చు, అతి కిరాతకంగా చంపిన ఘటనలు అటు క్లియర్ గా కనిపిస్తున్నాయి. సో ఈ అమానుషమైన ఘటన పైన మీ అభిప్రాయం ఏంటి? నిజంగా సిటీలో ఇంత దారుణంగా హత్యలు, వరుస హత్యలు జరగడము, ప్రతి ఒక్కరికి చట్టం మీద భయం లేకుండా ఇష్టం వచ్చినట్టు హత్యలు చేసుకుంటున్నారు సుపారీలు తీసుకొని. ఇది సుపారీ తీసుకున్న ఘటన లేదు, హత్యపూరితంగా ఆ పగ పెంచుకొని చేసిన ఘటన అనే విషయాలన్నీ ఆ ప్రాథమిక విచారణలు అయితే తెలియలేదు. ముందుగా అప్డేట్ అయితే వస్తుంది. సో పోలీస్ వాళ్ళు తెలియజేసే అవకాశం ఉంది. ప్రస్తుతం మనం వెంకటరత్నం గారి ఇంటి దగ్గరే ఉన్నాము. సో బంధువులు, ఫ్యామిలీ మెంబర్స్, తెలిసిన వ్యక్తులు అందరూ రావడం జరిగింది. వాళ్ళ ఫ్యామిలీ మొత్తం శోక సముద్రంలో మునిగిపోయింది. సో ఏం మాట్లాడలేని పరిస్థితి, ఏం అడిగినా వాళ్ళు షాక్లో నుంచి ఇంకా బయటికి రాలేదు. పిల్లలు ఉన్నారు, ఆయనకి కూడా ఒక ఫిఫ్టీ ఏజ్ ఉంటుందన్నారు. ఇక్కడ ప్రస్తుతం మనతో అడిగి తెలుసుకుందాము. అమ్మ నమస్కారం అమ్మ. ఏంటి పరిస్థితి అసలు, ఎందుకు ఇంత దారుణంగా చంపాల్సి వచ్చింది?
స్కూల్లో దింపి రిటర్న్ అయ్యి వస్తుండగా మనుషులు అటాక్ చేసి ఇది చేశారంటండి. అది ఒకటి చెప్పారు అంతే. తర్వాత ఇంకా ఎందుకు ఏంటి వీటి మిగతా అన్ని మా వల్ల ఏమీ తెలియదు.
చంపేంత పగలు ప్రతీకారాలు ఏంటి అమ్మ పరిస్థితి?
మంచి మనిషి అండి, ప్రతి మనిషికి సాయం చేసే మనిషి, అందరినీ కలుపుకుని వెళ్ళే మనిషి, ఎవరికి ఎటువంటి హాని చెయ్యడండి ఆయన.
మీకు ఏమవుతారండి వెంకటరత్నం? ఏమవుతారు మీకు?
కజిన్ అండి.
ఎలా ఉండేవారు మీతో? ఎలా ఉండేవారు?
అందరితోటి హ్యాపీగా సంతోషంగా ఉంటాడండి ఆయన. ప్రతి ఒక్కరికి హెల్ప్ చేస్తాడండి ఆయన. అలాంటి మనిషి ఆయన. ఇప్పుడు అందరూ అసలు అందరూ ఉమ్మడి ఫ్యామిలీ, వాళ్ళ తమ్ముడు మరదలు అందరూ కలిసే ఉంటారు. వాళ్ళ మరదలు మా అమ్మాయి అన్నమాట.
ఓకే.
అంటే ప్రీవియస్ గా ఏమన్నా థ్రెటనింగ్ కాల్స్ కానీ ఆయన మూమెంట్ లో ఏమన్నా అంటే బెదిరింపు క్యాజువల్ గా ఉన్నాడు.
ఏది లేదట.
ఎక్కడ అసలు వెంకటరత్నం ఎక్కడండి అసలుకి?
ఏదండి నెగిటివ్ మిర్యాలగూడ అండి.
ఆయన నేటివ్ ఎక్కడ ఉంది? మిర్యాలగూడ. ఓకే, సూర్యాపేట,
నల్గొండ, మిర్యాలగూడ షుగర్ ఫ్యాక్టరీలో చేసేవారు వాళ్ళ నాన్నగారు.
నల్గొండ పక్కన.
అంటే కొంతమంది ఏమన్నారంటే బయట పాత పగలని అంటున్నారు, లేదు రియల్ ఎస్టేట్ లో ఏమన్నా
మాకైతే అసలు ఏమి జీరో నాలెడ్జ్.
రెండు రెండు మర్డర్ కేసులో కూడా ఉన్నారని చెప్పి కూడా వార్తలు
నాకు తెలియదండి అసలు, జీరో నాలెడ్జ్. సారీ
ఆయన బిహేవియర్ ఎలా ఉంటుంది నార్మల్ గా మీకు?
మంచిగా ఉంటుంది అందరితో.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.